Dhanassu Rasi. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. శ్రీ కమలాకరాయ నమః. నమస్కారం. శ్రీ vikari nama samvatsara Ugadi rasi phalalu. Dhanassu Rasi. ధనుస్సు రాశి వార్లకు ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయము 8గా ఉంటుంది. రాజపూజ్యము 6, అవమానం 1. ఈ సంవత్సరం ఈ ధనుస్సు రాశి వారికి గురుడు ఉగాది నుండి 22 ఏప్రిల్ వరకు మరియు నవంబరు 4 తరువాత ధనుస్సు రాశి యందు జన్మస్థానంలో సంచరించడం వలన నిరంతర జీవన పోరాటాలు ఉంటూ ఉంటాయి. ఏది చేసినా అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నవంబరు 4 వరకు వృశ్చిక రాశి యందు వ్యయస్థానంలో సంచరించడం వలన అనుకోనటువంటి మార్పులు, వ్యావహారిక ధర్మాలు ఎదురవుతూ ఉంటాయి. శని ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి జనవరి 24 వరకు కూడా, అంటే ఉగాది నుండి జనవరి 24 వరకు కూడా ధనుస్సు రాశి యందు జన్మస్థానంలో సంచరించడం వలన స్థిరమైనటువంటి ఆలోచనలు ఉండకపోవచ్చు. పరాయి గృహంలో కాలక్షేపాలు చేసే పరిస్థితి చోటు చేసుకుంటుంది. తదుపరి మకర రాశి యందు ద్వితీయ స్థానంలో సంచరించడం వలన విలువలు క్రమేపీ పెరుగుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా చోటు చేసుకుంటుంటాయి. వచ్చినటువంటి సమయానికి అనుకున్నటువంటి విధంగా తదుపరి మకర రాశి యందు ద్వితీయ స్థానంలో సంచరించడం వలన విలువలు అనేవి క్రమేపీ పెరుగుతుంటాయి. ధనము తక్కువగా వచ్చినప్పటికి కూడా సమయానికి అందుకోగలుగుతారు. రాహువు mithuna rasi యందు సప్తమ స్థానంలో సంచరించడం వలన జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యాది విషయాల్లో ఇబ్బందులు ఉండవచ్చు. మాట పట్టింపులు కూడా పెరుగుతుంటాయి. ఇక కేతుగ్రహము ధనుస్సు రాశి యందు జన్మస్థానంలో సంచరించడం వలన ఆలోచనలు విరివిగా పనిచేయకపోవచ్చు. నిలకడలేనటువంటి ఇబ్బందులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరం మొత్తం మీద ఈ ధనుస్సు రాశి వారికి గ్రహముల యొక్క స్థితిగతులు మనం పూర్తిగా పరిశీలించినప్పుడు సంవత్సరం అంతా కూడా యోగదాయకంగా ఉంటుంది. అభీష్టములు నెరవేర్చుకోగలుగుతారు ఈ ధనుస్సు రాశి వారు. అంతేకాకుండా భగవంతుని యొక్క అనుగ్రహం వలన అనుకున్నటువంటి పనులు, ఆశించినటువంటి పనులు, చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. నూతన పెట్టుబడులు పెట్టడం, వాటిలో విజయాలను సాధించుకోవటం, ఆదాయ మార్గాలు కూడా ఉన్నతంగా పెరగటం అనేది కొంత సంతోషాన్ని కలుగచేస్తుంది. సోదర అలాగే బంధువర్గం నుండి ఆశించిన సహకారాలను పొందగలుగుతారు. పుత్ర సంతానం ద్వారా మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. శత్రు, కోర్టు సంబంధమైనటువంటి వ్యావహారిక విషయాలు ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి అనుకూలంగా ఉంటాయి.
జీవిత భాగస్వామితో కొంత చిక్కులు చికాకులు ఏర్పడుతూ ఉంటాయి. కేవలం ఇవి కొన్ని రకాల విషయాల్లో అవగాహన లోపం వల్లనే తప్పితే ఇతరమైనటువంటి ఇబ్బందులు కాదు. ఆకస్మికంగా దూర ప్రాంత ప్రయాణాలు కొంత ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ధనలాభాలు ఉంటాయి. చేసేటటువంటి వృత్తి ఉద్యోగాలందు మంచి మంచి లాభాలు కలిసి వస్తుంటాయి. వ్యవసాయదారులు వేసినటువంటి పంటలు కూడా ఈ సంవత్సరం చక్కగా కలిసి వస్తుంటాయి. విద్యార్థులకు తాము చేసేటటువంటి ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఖర్చు చేత అంటే ధనాన్ని ఖర్చు చేయటం ద్వారా అనుకున్నటువంటి సీట్లను పొందగలుగుతుంటారు. కాంట్రాక్టర్లకు, ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వార్లకు ఆదాయ మార్గాలు విశేషంగా కలిసి వస్తుంటాయి. తద్వారా నూతన కార్యక్రమాలు చేపట్టగలుగుతారు. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారస్తులకు అధిక మార్గాల ద్వారా ఆదాయ మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇతరమైనటువంటి వ్యాపారాలు నిర్వహించేటటువంటి వార్లకు ఈ సంవత్సరం మంచి ప్రోత్సాహంతో కూడినటువంటి లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. తద్వారా మంచి పురోభివృద్ధిని వీరు సాధించుకోగలుగుతారు. ఇక ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారు ముఖ్యంగా సినిమా, టీవీ, కళారంగాల్లో ఉన్నటువంటి వార్లకు విశేషమైనటువంటి ప్రోత్సాహాలతో కూడినటువంటి శుభకరమైనటువంటి ప్రశంసలను అందుకోగలుగుతారు. పురోహితము, వాస్తు, జ్యోతిష పండితులు ఎవరైతే ఉంటారో నూతన విధానాలను అవలంబిస్తూ ఆ ఇబ్బందులు ఉన్న వారికి మంచి మంచి సహకారాన్ని అందిస్తూ పేరు ప్రఖ్యాతులను సాధించుకోగలుగుతారు. కంప్యూటర్ రంగంలో ఉన్నటువంటి వార్లకు ఈ సంవత్సరం శుభప్రదంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు నూతన పదవులను అలంకరించుకోగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలకు ప్రభుత్వ పథకాలు చక్కగా అవసరమవుతూ ఉంటాయి, కలిసి వస్తుంటాయి. నూతన పరిశ్రమలను స్థాపించడం, అభివృద్ధి పథం వైపు చక్కగా వెళ్ళగలుగుతుంటారు. ధనుస్సు రాశి వార్లకు ఈ సంవత్సరం మరింతగా విశేషమైనటువంటి శుభ ఫలితాలు పొందేందుకై వీరు చేసుకోవాల్సినటువంటి శాంతి పరిహారక క్రియలను తెలుసుకుందాం. వీరు అంటే ఈ ధనుస్సు రాశి వారు ఈ సంవత్సరం ఎక్కువగా సుందరాకాండ పారాయణాన్ని జరుపుకోవటం, అలాగే హోమాది కార్యక్రమాలను పూర్తి చేసుకోవటం ద్వారా అభీష్టాలు అంటే అనుకున్నటువంటి కార్యక్రమాలు, పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఇవి ఈ వికారినామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారి యొక్క శాంతి పరిహారక క్రియలు. స్వస్తి.